Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి సంవత్సరం పాటు Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం మొత్తం పొందాలని ఆకాంక్షిస్తూ క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలో, సంవత్సర ఫలితాల ద్వారా ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ మేషరాశి స్త్రీలకు ప్రత్యేకంగా క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే మేషరాశి స్త్రీలకు అన్ని విధాలుగా బాగుంటుంది. వివాహ విషయంలో చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మేషరాశి స్త్రీలకు పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఉద్యోగినులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్లు అయ్యే యోగం ఎక్కువగా ఉంది. అలాగే క్యాంపస్ పరీక్షల్లో మేషరాశి ఆడపిల్లలు ఉత్తీర్ణులవటం, బ్రహ్మాండమైన ర్యాంకులు తెచ్చుకోవటం, ఉద్యోగాలు కావలసిన చోట రావటం, ఇలాంటివన్నీ మేషరాశి అమ్మాయిలకు జరుగుతాయి. అలాగే మేషరాశి వాళ్ళకి దాంపత్య జీవితం కూడా ఆడవాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతకుముందు భార్యాభర్తల మధ్య ఏ గొడవలున్నా గొడవలన్నీ సమసిపోతాయి. అలాగే కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవటం, వస్త్రాలు, ఆభరణాలు కొనుక్కోవటం, ఇవన్నీ కూడా మేషరాశి స్త్రీలు చేస్తారు. అంటే బంగారు ఆభరణాలు కొనుక్కునే యోగం మేషరాశి స్త్రీలకి ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కుటుంబ సౌఖ్యం అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా మేషరాశి స్త్రీలకు చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు ఏవి ఉండవు. ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి స్త్రీలకి ఈ క్రోధినామ సంవత్సరం నుంచి సంవత్సరం పాటు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే వృషభ రాశి స్త్రీలకి క్రోధినామ సంవత్సర ఫలితాలు పరిశీలించినట్లయితే ఈ సంవత్సరంలో అనుకున్న పనులన్నీ కూడా కొద్దిగా కష్టసాధ్యంగా పూర్తి చేయగలుగుతారు. అంటే నల్లేరు మీద నడకలాగా కాకుండా కష్టపడి మీరు అనుకున్నటువంటి పనులు వృషభ రాశి స్త్రీలు పూర్తి చేయగలుగుతారు. వివాహాలు ఆలస్యమైనప్పటికీ అంతిమంగా మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయమవుతుంది. మీరు అనుకున్నదే తడవుగా పెళ్లి నిశ్చయం కాకపోయినప్పటికీ కొద్దిగా ఆలస్యమైనా కూడా మీ మనసుకు నచ్చిన విధంగా మంచి సంబంధం వచ్చి వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న చిటపటలు వచ్చినా కూడా అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. వృషభ రాశి స్త్రీల దాంపత్య జీవితం ఈ సంవత్సరం చక్కగా ఉంటుంది. అలాగే ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి, వృషభ రాశి వాళ్ళకి అధికారులు పని ఎక్కువగా ఇస్తారు. కాబట్టి ఉద్యోగ రంగంలో పని ఒత్తిడి ఉంటుంది. ఆ పని ఒత్తిడిని అధిగమించగలిగినట్లయితే ఉద్యోగ రంగంలో కూడా వృషభ రాశి స్త్రీలకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే అప్పుడప్పుడు ధనాన్ని స్త్రీలు ఎక్కువగా ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు ఖర్చు చేస్తారు. కాబట్టి వృషభ రాశి స్త్రీలు ఈ సంవత్సరం ధనం ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. అలాగే అప్పుడప్పుడు కుటుంబంలో చిన్న చిన్న కలతలు వచ్చినప్పటికీ మీ తెలివితేటలతో, చాకచక్యంతో ఆ కలతలన్నీ కూడా పరిష్కరించగలుగుతారు. శారీరక శ్రమ ఉంటుంది. ఆ శారీరక శ్రమను అధిగమించినట్లయితే వృషభ రాశి స్త్రీలు ఈ సంవత్సరం ఉద్యోగ రంగంలో అలాగే కుటుంబ జీవితంలో తిరుగులేని విధంగా మంచి శుభ ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. విద్యారంగంలో ఉన్నటువంటి వృషభ రాశి ఆడపిల్లలకు కూడా కష్టపడి చదివినట్లయితే మంచి ర్యాంకులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసేటటువంటి వృషభ రాశి స్త్రీలకి వ్యాపార రంగంలో కూడా కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ లాభాలు మాత్రం బాగానే పొందగలుగుతారు. అంటే మొత్తం మీద వృషభ రాశి స్త్రీలు కష్టే ఫలి అన్న సూక్తిని నమ్ముకున్నట్లయితే మాత్రం క్రోధినామ సంవత్సరంలో తిరుగులేని విధంగా విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. శారీరక శ్రమ, పని ఒత్తిడి వీటిని అధిగమించగలిగినట్లయితే వృషభ రాశి స్త్రీలకి ఈ క్రోధినామ సంవత్సరంలో తిరుగుండదు అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వస్తే క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి స్త్రీలకి శుభ కార్యక్రమాలకి హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. అలాగే గృహానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం మిథున రాశి స్త్రీలకి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. చదువు కోసం మిథున రాశి అమ్మాయిలు విదేశాలకు వెళ్ళటం, అక్కడ విద్యారంగంలో విజయం సాధించటం, అలాగే ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదించుకోవటం, ఇలాంటి వాటన్నిటికీ బలం బాగుంది. అంటే విదేశీయాన ప్రయత్నాలు మిథున రాశి స్త్రీలకు చాలా సులభంగా విజయవంతం అవుతాయి. అలాగే ఉద్యోగంలో ఉండే వాళ్ళకి ట్రాన్స్ఫర్లు అనేవి కనిపిస్తున్నాయి. ఇంక్రిమెంట్ వస్తుంది. ఇంక్రిమెంట్తో కూడిన ట్రాన్స్ఫర్ వస్తుంది. కానీ ఒక్కొక్కసారి కావలసిన చోటికి కాకుండా వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
అలాగే పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో మాత్రం మిథున రాశి స్త్రీలు ఈ క్రోధినామ సంవత్సరంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. తెలివితేటలతో, చాకచక్యంతో కుటుంబ సమస్యలు సమన్వయపరిచి అంతిమంగా ప్రశాంతకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న విభేదాలు వచ్చినా కూడా అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అంటే మిథున రాశి స్త్రీలకి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. కష్టంతో విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే కర్కాటక రాశి స్త్రీలకు ఈ సంవత్సరం సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే కర్కాటక రాశి స్త్రీలకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ధనపరమైన వ్యవహారాల్లో తిరుగుండదు, గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. అంత బ్రహ్మాండంగా కర్కాటక రాశి స్త్రీలకు సంవత్సర ఫలితాలు ఉన్నాయి. అలాగే పెళ్లి కావలసిన వాళ్ళకు కూడా స్త్రీలకు బ్రహ్మాండమైనటువంటి సంబంధం వచ్చి సంబంధం కుదిరి పెళ్లి జరిగిపోతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి స్త్రీలకు ఉద్యోగపరంగా మంచి ప్రమోషన్లు వచ్చే యోగం ఎక్కువగా ఉంది. అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అయ్యేటటువంటి యోగం కూడా కర్కాటక రాశి ఉద్యోగినులకు ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో మాత్రమే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్క ఆరోగ్యపరమైన వ్యవహారంలో వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం ఇలాంటివన్నీ చేయాలి. ఆరోగ్య విషయాలలో కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ మిగిలిన అన్ని వ్యవహారాలలో కర్కాటక రాశి స్త్రీలకు ఈ క్రోధినామ సంవత్సరంలో తిరుగుండదని చెప్పాలి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ రంగం బాగుంటుంది, వ్యాపార రంగం బాగుంటుంది. ఏ రంగంలో ఉన్నా కర్కాటక రాశి స్త్రీలు బ్రహ్మాండమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యపరంగా మాత్రమే జాగ్రత్తలు అవసరం. ఔషధ సేవలు ఉంటాయి. వైద్యానికి కొంత ధనాన్ని ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక సింహరాశి స్త్రీల సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే సింహరాశి స్త్రీలకు ప్రత్యేకంగా ఉద్యోగస్తులకి కావలసిన చోటుకి ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఇంక్రిమెంట్లు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంక్రిమెంట్తో కూడిన ట్రాన్స్ఫర్లు వాళ్ళకు అనుకూలంగా సింహరాశి ఉద్యోగినులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే వివాహం కావలసిన వాళ్ళకు కూడా అనుకూలమైన సంబంధాలు వస్తాయి. సింహరాశి కన్యలకు బ్రహ్మాండమైనటువంటి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. గృహ జీవితానికి అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా సింహరాశి స్త్రీలు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇంటికి కావలసినటువంటి వస్తువులన్నీ సమకూర్చుకోగలుగుతారు. నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు వీటన్నింటినీ కొనుగోలు చేసి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాగే గృహయోగం కూడా సింహరాశి స్త్రీలకు బ్రహ్మాండంగా ఉంది.
అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. సింహరాశి దంపతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఎలాంటి గొడవలు లేకుండా ఈ సంవత్సరం సఖ్యతతో ఉంటారు. పిల్లలతో ఆనందంగా కాలాన్ని గడపగలుగుతారు. అంటే సింహరాశి మహిళామణులకి క్రోధినామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం మాత్రమే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. మానసిక ఒత్తిడిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఇక విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, ధనపరమైన వ్యవహారాల్లో సింహరాశి మహిళలకు క్రోధినామ సంవత్సరంలో తిరుగుండదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కన్యారాశి స్త్రీల విషయానికి వస్తే కన్యారాశి స్త్రీలకి ఈ సంవత్సరం అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రత్యేకంగా ప్రేమ వ్యవహారాలు బాగా అనుకూలిస్తాయి. కన్యారాశి ఆడపిల్లలు ఎవరైనా సరే మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇంట్లో చెప్పి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకునే యోగం ఈ సంవత్సరం బాగా కనిపిస్తుంది. అలాగే విహారయాత్రలకు వెళ్ళగలుగుతారు. కన్యారాశి స్త్రీలు విదేశాలకు వెళ్ళే యోగం ఉంది. కన్యారాశి కన్యలు వివాహ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవడంతో పాటుగా వివాహం జరిగి అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కన్యారాశిలో జన్మించినటువంటి అమ్మాయిలు హయ్యర్ స్టడీస్ కోసం విదేశాలకు వెళ్ళే యోగం ఉంది. కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైనా ఇండియాలో మంచి ఉద్యోగాలు చేస్తుంటే అనుకోకుండా ఫారిన్ ఛాన్స్ వచ్చి అక్కడికి వెళ్ళి బ్రహ్మాండమైన స్థాయిలో ఎదగటానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే కన్యారాశి స్త్రీలకు విదేశీ యోగం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా కనిపిస్తోంది. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలాన్ని గడపగలుగుతారు. కుటుంబ జీవితం ప్రశాంతకరంగా ఉంటుంది. ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబంలో సభ్యులందరూ సానుకూలంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కానీ ఆరోగ్య వ్యవహారాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రిస్తే సరిపోతుంది. చెప్పుకోదగ్గ ఆరోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు. ఆరోగ్యం కూడా దాదాపుగా బాగానే ఉంటుంది. అలాగే తులారాశి స్త్రీల విషయానికి వస్తే తులారాశి స్త్రీలకి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు ఆలస్యంగా అయినా సరే విజయవంతం అవుతాయి. మొదట్లో కొద్దిగా ఆలస్యమైనప్పటికీ అంతిమంగా కావలసిన వ్యక్తిని వివాహం చేసుకునే యోగం తులారాశి అమ్మాయిలకు కనిపిస్తోంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రేమ వ్యవహారాల్లో తులారాశి అమ్మాయిలను ఎదుటి వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తిని గుడ్డిగా నమ్మకుండా ఒకటికి 10 సార్లు పరీక్ష చేసుకుని ప్రేమ వ్యవహారంలో పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఉద్యోగస్తులకి అధికారులు ఎక్కువ పని ఒత్తిడి ఇస్తారు.
తులారాశి ఉద్యోగినులు, తులారాశి ఉద్యోగం చేసేటటువంటి ఆడవాళ్ళు అధికారులు ఇచ్చేటటువంటి పని ఒత్తిడిని ఒక ఛాలెంజ్గా స్వీకరించి ముందడుగు వేస్తే మాత్రం కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఖచ్చితంగా ఇంక్రిమెంట్ వస్తుంది. అయితే ట్రాన్స్ఫర్లు లాంటివి మాత్రం ఒక్కొక్కసారి మనసుకు నచ్చిన చోటుకు కాకుండా వేరే చోటుకు వెళ్ళవలసి వస్తుంది. ఖచ్చితంగా ఇంక్రిమెంట్ వస్తుంది, కానీ ట్రాన్స్ఫర్ మాత్రం మనసుకు నచ్చిన చోటు కాకుండా వేరే చోటుకు వస్తుంది. అయినప్పటికీ అక్కడ కూడా అధికారులు ఎంత పని ఇచ్చినా సరే మీరు ఆత్మవిశ్వాసంతో కష్టపడి ఆ పనిని పూర్తి చేయటం ద్వారా అధికారుల ప్రశంసలు పొందగలుగుతారు, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. అలాగే కుటుంబంలో కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న చికాకులు వచ్చినా మీ తెలివితేటలతో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అంతిమంగా కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న చిటపటలు వచ్చినా అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే కష్టపడి చదివితే తులారాశి అమ్మాయిలకి మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే తులారాశి స్త్రీలకు ఈ క్రోధినామ సంవత్సరంలో కష్టపడితే విజయం వరించేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఒత్తిడి ఉన్నప్పటికీ ఆ ఒత్తిడిని సమర్థంగా ఎదుర్కొంటూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా విద్యారంగం కానీ, ఉద్యోగ రంగం కానీ, వ్యాపార రంగం కానీ తులారాశి స్త్రీలు తమదైన ముద్రను వేసి చివరగా విజయాన్ని సాధిస్తారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆరోగ్యపరంగా కూడా పెద్ద పెద్ద సమస్యలు ఏవి ఉండవు. ఆరోగ్యం సామాన్యంగానే సాగిపోతుంది. కాబట్టి తులారాశి స్త్రీలకు క్రోధినామ సంవత్సరంలో అనుకూల ఫలితాలే ఉన్నాయి. కేవలం పని ఒత్తిడిని ఒక ఛాలెంజ్గా స్వీకరించగలిగితే మాత్రం, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయగలిగితే మాత్రం తిరుగులేని విధంగా విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వస్తే, వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలకి ఈ సంవత్సరం కొద్దిగా ఆలస్యమైనా సరే వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మనసుకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలరు. అలాగే ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి స్త్రీలకు ఉద్యోగ రంగంలో కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్లు లభించే సూచనలు ఉన్నాయి. కావలసిన చోటుకు ట్రాన్స్ఫర్ వచ్చినా కూడా ఈ ట్రాన్స్ఫర్ విత్ ప్రమోషన్ వల్ల భార్యాభర్తల మధ్య కొంత దూరం పెరుగుతుంది. అయినప్పటికీ దాంపత్యంలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగానే ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా చిన్న చిన్న చిక్కులు వచ్చినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబానికి అవసరమైన వస్తువులు వృశ్చిక రాశి స్త్రీలు కొనుగోలు చేస్తారు. నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు కొనుగోలు చేసేటటువంటి యోగం ఉంది. అలాగే ప్రయాణాల వల్ల కొద్దిగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అవసరమైన మేరకు వృశ్చిక రాశి స్త్రీలు ఈ సంవత్సరం ప్రయాణాలు చేయటం మంచిది.
అలాగే సంతానానికి సంబంధించి అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు, చిక్కులు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. సంతానపరంగా కూడా మంచి సత్ఫలితాలను అందిపుచ్చుకుంటారు. కాబట్టి వృశ్చిక రాశి స్త్రీలకు క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం అప్పుడప్పుడు నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ వేళ్ల మధ్యలో ఒరుపులు ఇలాంటివి వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని రంగాల్లో తిరుగులేని విధంగా వృశ్చిక రాశి స్త్రీలు ఆధిపత్యాన్ని చలాయించి అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఇక ధనుసు రాశి స్త్రీల విషయానికి వస్తే ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు వివాహపరమైనటువంటి ప్రయత్నాలలో కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు. అయినప్పటికీ అంతిమంగా వివాహ ప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు. మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోగలుగుతారు. ముందు ఆలస్యమైనా కూడా ఆ తర్వాత క్రమక్రమంగా వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పటికీ వాటిని చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. అంతిమంగా భార్యాభర్తల అనుబంధం బాగుంటుంది. కుటుంబంలో విభేదాభిప్రాయాలు వచ్చినా కూడా మీ సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాటిని చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు. కుటుంబ జీవితంలో కూడా సానుకూల వాతావరణం పెంపొందింపజేసుకుంటారు. అలాగే ఉద్యోగం చేసేటటువంటి ధనుస్సు రాశి మహిళలకు పై అధికారుల వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మీ అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. అయినప్పటికీ వృత్తి పట్ల మీకున్నటువంటి నిబద్ధత వల్ల అత్యున్నత స్థాయికి ఎదగలుగుతారు. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్లు లభించే సూచనలు ఉన్నాయి. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఉద్యోగ రంగంలో విజయ పథంలో ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. అలాగే బంధువర్గం వారితో, స్నేహితులతో మాట్లాడేటప్పుడు ధనుసు రాశి మహిళలు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే రహస్య శత్రువులు పెరిగేటటువంటి సూచనలు ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవి ఉండవు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం ద్వారా తగ్గింపజేసుకోవచ్చు. మొత్తం మీద పరిశీలిస్తే ధనుస్సు రాశి స్త్రీలకు ఆశాజనకంగానే ఉంది. కష్టపడి పనిచేస్తే, పట్టుదలతో పనిచేస్తే విజయాన్ని అందిపుచ్చుకునే యోగం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అలాగే స్త్రీల విషయానికి వస్తే మకర రాశి స్త్రీలకి ఈ క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మకర రాశి స్త్రీలకు దాంపత్య జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఇంతకుముందు గొడవలు ఉన్నా అవన్నీ సమసిపోతాయి. దంపతుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు వెంటనే ఆలస్యం లేకుండా మకర రాశి స్త్రీలు ఈ సంవత్సరం పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ ప్రాప్తి యోగం ఉంది. ఉద్యోగం లేని మకర రాశి స్త్రీలు బాగా చదువుకున్న వాళ్ళకి మనసుకు నచ్చిన ఉద్యోగం లభించే యోగం ఉంది. ఉద్యోగంలో కూడా అభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ యోగం ఉంది. ట్రాన్స్ఫర్ కూడా కావాల్సిన చోటుకు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి.
వివాహం కావలసిన మకర రాశి కన్యలకి మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. అలాగే మంచి సంబంధం కోసం ఎదురు చూసే మకర రాశి కన్యలకు బ్రహ్మాండమైనటువంటి సంబంధం వాళ్ళకు అనువుగా వచ్చి పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మకర రాశి వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి, స్త్రీలకు సంతానం కలిగే యోగం ఈ క్రోధినామ సంవత్సరంలో ఉంది. ఉన్న చిక్కులు సమస్యలు అన్నిటి నుంచి సులభంగా బయటపడగలుగుతారు. ఉద్యోగపరంగా అధికారుల మన్ననలు చూరగొంటారు. ఉద్యోగ రంగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. చాలా కాలంగా ఉన్నటువంటి కోర్టు వ్యవహారాల్లో కూడా మీకే విజయం లభించే అవకాశం మకర రాశి స్త్రీలకు ఎక్కువగా ఉంది. అలంకరణకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇల్లంతా విలాసవంతమైన వస్తువులతో చాలా చక్కగా నింపుకోగలుగుతారు. కుటుంబ జీవితంలో చాలా అనుకూలత ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యులందరి ఆదరాభిమానాలు చూరగొంటారు. ఆరోగ్యం కూడా చాలా వరకు బాగుంటుంది. నడువు నొప్పి, కాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి లాంటివి అప్పుడప్పుడు బాధించినప్పటికీ మొత్తం మీద ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బందులే ఉండవు. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే మకర రాశి స్త్రీలకు మంచి యోగదాయకమైనటువంటి కాలంగా క్రోధినామ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి స్త్రీల విషయానికి వస్తే, కుంభరాశి స్త్రీలకు ఈ క్రోధినామ సంవత్సరంలో పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళకి కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఆటంకాలన్నీ చివరగా తొలగిపోతాయి. మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకుంటారు. పెళ్లి ప్రయత్నాలు కొంత ఆలస్యం అవటం యథార్థమైనప్పటికీ అది కేవలం మంచి సంబంధం రావటానికి కలిగే ఆలస్యంగా మాత్రమే గుర్తించాలి. ఆ ఆలస్యం శుభసూచకం. అంతిమంగా మనసుకు నచ్చినటువంటి సంబంధం, మీరు అనుకున్నటువంటి వాటికి సంబంధించినటువంటి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ అంతిమంగా పెద్దల సహకారం లభించటం వల్ల ప్రేమ పెళ్లికి దారి తీసే అవకాశాలే ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలు వచ్చినప్పటికీ కుంభరాశి స్త్రీలు వాళ్ళ తెలివితేటలతో, సమన్వయంతో వాటిని చాకచక్యంగా పరిష్కరించుకోగలుగుతారు. దానివల్ల అంతిమంగా భార్యాభర్తల మధ్య మళ్ళీ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగం చేసేటటువంటి కుంభరాశి స్త్రీలకి అధికారులు పని ఎక్కువగా ఇస్తారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇష్టం లేని చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ మీరు పని ఒత్తిడిని అధిగమించి ఆత్మవిశ్వాసంతో చక్కగా పనిచేయటం ద్వారా తిరిగి మళ్ళీ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. వాళ్ళ మన్ననలు చూరగొంటారు. వాళ్ళ సహాయ సహకారాల వల్ల కెరీర్ పరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి కుంభరాశి స్త్రీలకు అవకాశం ఉంది. అయితే కేవలం కావలసిందల్లా కృషి, పట్టుదల, సహనం. సహనంతో ఓపికగా పని ఒత్తిడిని అధిగమిస్తూ ఎంత పనినైనా సరే సమర్థవంతంగా నిర్వహించినట్లయితే ఖచ్చితంగా చివర్లో అధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీరు కోరుకున్న స్థాయి కంటే ఎక్కువ స్థాయికి చేరటానికి కూడా అవకాశాలు క్రోధినామ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు మాత్రం కొన్ని ఆటంకాలతో ముందుకు సాగుతూ ఉంటాయి. అటువంటప్పుడు కుంభరాశి స్త్రీలు సహనంతో వ్యవహరించడం మంచిది. ఒక్కొక్కసారి మనశ్శాంతి తక్కువగా ఉంటుంది, కానీ మనస్సును స్థిమితపరుచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, నాభికి సంబంధించిన సమస్యలు ఇలాంటివి మాత్రం కొంచెం వెంటాడుతూ ఉంటాయి. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవి ఉండవు. వేళకు ఆహారం తీసుకోండి, సరైన సమయానికి నిద్రించండి. యోగా, ప్రాణాయామం లాంటివి చేయటం ద్వారా, క్రమశిక్షణ పాటించడం ద్వారా ఆరోగ్యపరంగా వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు అధిగమించవచ్చు. అలాగే మీనరాశి స్త్రీలకు క్రోధినామ సంవత్సర సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే పెళ్లి నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి. అయినప్పటికీ ఆ ఆలస్యం మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎందుకంటే వివాహం నిశ్చయం చేసుకోవటం ఆలస్యమైనప్పటికీ మంచి అద్భుతమైన సంబంధం వచ్చి, మనసుకు నచ్చిన సంబంధం వచ్చి పెళ్ళిళ్ళు జరుగుతాయి. కాబట్టి వివాహం నిశ్చయం కావటానికి జరిగే ఆలస్యం మంచి కోసమే అన్న సత్యాన్ని గుర్తించాలి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా మోసపోకుండా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో నిజాయితీ ఉన్న వాళ్ళకు మాత్రమే మీనరాశి వాళ్ళకి పెద్దల సహకారంతో పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మీనరాశి స్త్రీలకు అప్పుడప్పుడు చిన్న చిన్న విభేదాలు ఈ సంవత్సరం వస్తాయి. అయినప్పటికీ అవన్నీ మబ్బులు వీడిపోయినట్లు వీడిపోతాయి. ఎందుకంటే స్త్రీలు సహనంతో వ్యవహరించటం ద్వారా, సమయస్ఫూర్తితో సమస్యను పరిష్కరించుకోవటం ద్వారా మీనరాశి స్త్రీలు చక్కటి దాంపత్య జీవితానికి నాంది వాక్యం పలకవచ్చు. అలాగే ఆఫీసులో కూడా ఎంత కష్టపడి పనిచేసినా మీనరాశి స్త్రీలకు అధికారుల మెప్పు పొందలేకపోవటం జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు కూడా సహనంతో వ్యవహరించండి, ఓపికగా ఉండండి. పని ఒత్తిడి ఎంత ఉన్నప్పటికీ పనిని ఖచ్చితంగా చేసి చూపించే ప్రయత్నం చేయండి. అప్పుడు అధికారులే మనసు మార్చుకుంటారు, మిమ్మల్ని గుర్తిస్తారు, మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. ఇష్టం లేని చోటుకు ట్రాన్స్ఫర్ చేసి అక్కడ మీకు పని భారం పెంచినప్పటికీ ఆ పని సమర్థవంతంగా నిర్వహించండి. అప్పుడు అధికారులు వాళ్ళ తప్పు తెలుసుకొని మీ కష్టాన్ని గుర్తించి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడతారు. అలా నిలబెట్టే విధంగా మీరు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే మీనరాశి స్త్రీలకు క్రోధినామ సంవత్సరంలో తిరుగుండదు. అలాగే మీనరాశి స్త్రీలకి సంతానపరంగా, కుటుంబ పరంగా అప్పుడప్పుడు కొన్ని చిక్కులు చికాకులు ఈ సంవత్సరం ఎదురైనప్పటికీ వాళ్ళ సమయస్ఫూర్తితో, తెలివితేటలతో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అంతిమంగా ప్రశాంతమైనటువంటి కుటుంబ వాతావరణం చోటు చేసుకుంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా సరే తెలివితేటలతో, సమయస్ఫూర్తితో వాటిని అధిగమిస్తారు. కుటుంబంలో ప్రశాంతకర వాతావరణాన్ని తిరిగి పునరుద్ధీకరించేటటువంటి అవకాశం మీనరాశి స్త్రీలకు ఎక్కువగా ఉంది. అయితే ఆరోగ్యపరంగా మాత్రం కీళ్ళ నొప్పుల సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీనరాశి స్త్రీలు కీళ్ళ నొప్పులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ధనం కూడా మీనరాశి స్త్రీలు జాగ్రత్తగా 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి చాకచక్యంతో వ్యవహరించడం ద్వారా, తెలివిగా వ్యవహరించడం ద్వారా మీనరాశి స్త్రీలు క్రోధినామ సంవత్సరంలో వచ్చే చిన్న చిన్న చిక్కులు చికాకులను అధిగమించి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు, అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. మరొక్కసారి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉగాది నుంచి Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ ముక్కోటి దేవతల ఆశీస్సులు లభించాలని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాలలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.